Brahmamudi జనవరి పదవ తారీఖు ఎపిసోడ్లో స్మగల్డ్ గోల్డ్ కేసులో రాజ్ను పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్తారు. రాజ్ జైలుకు వెళ్లడంతో కావ్య కంగారు పడుతుంది. ఏడుస్తూ రాజును ఎలాగైనా బయటికి తీసుకురమ్మని ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. అత్తయ్య, ఏం చేయాలో అర్థం కావడం లేదు, చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తుంది కావ్య. నువ్వేం టెన్షన్ పడకు కావ్య, ధాన్యం కొంచెం వాటర్ తీసుకురా, ఇదిగో ఈ వాటర్ తాగు కావ్య అనంటుంది అపర్ణ. అత్తయ్య, మా ఆయనేంటి ఇలాంటి కేసులో ఇరుక్కోవడం ఏంటి? అసలు కలలో కూడా ఇలాంటి తప్పు చేశారని అసలు కలలో కూడా ఇలాంటి తప్పు చేస్తారని మనం ఊహించగలమా అనంటుంది కావ్య. ఇదంతా ఎవరో కావాలనే చేశారు వదినా, ఎవరో ఒక ప్లాన్ ప్రకారమే చేశారు అనంటాడు కళ్యాణ్. అప్పు, ఏదో ఒకటి చెయ్యవే, ఎవరితోనైనా మాట్లాడు, మీ బావగారిని బయటికి తీసుకురా అప్పు అనంటుంది కావ్య. అవసరం లేదు, బావని ఎలాగైనా బయటికి తీసుకొస్తామక్కా, నువ్వు రిలాక్స్గా ఉండు అనంటుంది అప్పు. నా వల్ల కావడం లేదే, నిన్న నా బిడ్డకు ప్రమాదం తలపెట్టాలని చూశారు, ఈ రోజు చెయ్యని తప్పుకు ఆయన్ను జైలుకు పంపించారు, నాకెందుకో కంగారుగా ఉందప్పు అనంటుంది కావ్య. కావ్య, నీకు దండం పెడతాను, నువ్వు అలా కంగారు పడకు కావ్య, కడుపులో బిడ్డకు మంచిది కాదే తల్లి, నా మాట విను అంటుంది ఇందిరాదేవి. మామయ్య, ఎలాగైనా ఆయన్ని కాపాడండి, ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఎవరో కావాలనే చేశారు మామయ్య. ఆయన మీద దొంగ బంగారం కేసు పెట్టి ఆయన పేరును చెడగొట్టాలనుకుంటున్నారు, కంపెనీ పేరును, దుగ్గిరాల వారి ప్రతిష్టను దెబ్బతీయాలనుకుంటున్నారు మామయ్య. అమ్మమ్మ, మీరే ఏదో ఒకటి చెయ్యండి, మీ మనవడిని ఎలాగైనా కాపాడాలి అంటూ కావ్య కుప్పకూలిపోతుంది. అందరూ టెన్షన్ పడతారు. అమ్మా నొప్పి అంటూ కావ్య మెలుకులు తిరిగిపోతూ ఉంటుంది. భగవంతుడా, ఏడవ నెలలోనే నొప్పులేంటి అని కంగారు పడుతుంది ఇందిరాదేవి. ఒరే కళ్యాణ్, కార్ తీరా, హాస్పిటల్కి వెళదాం అంటాడు సుభాష్. సరే పెదనాన్న అంటూ కళ్యాణ్ కారు తీస్తాడు. సరే పెదనాన్న అంటూ కళ్యాణ్ కారు తీస్తాడు. కావ్యను తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఐసీయూలో డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య, కావ్య పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది అని అంటుంది అపర్ణ. అపర్ణ, అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడు, నువ్వేం కంగారు పడకు అని ధైర్యం చెప్తుంది ఇందిరాదేవి. కానీ సమయానికి రాజ్ ఇక్కడుంటే పరిస్థితి మరోలా ఉండేది అని అంటుంది అపర్ణ. నువ్వేం టెన్షన్ పడకు అపర్ణ, కళ్యాణ్ వెళ్ళాడు కదా, నేను స్టేషన్ కడతాను, ఎలాగైనా రాజును తీసుకొస్తాను అని అంటాడు సుభాష్. ముందు ఆ పని చేయరా అంటుంది ఇందిరాదేవి. అలాగే అమ్మా అంటాడు సుభాష్. పెదమామయ్య, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఫోన్ చేయండి అని అంటుంది అప్పు. అలాగేనమ్మా అంటూ వెళ్ళిపోతాడు సుభాష్. లోపల ఐసీయూలో ఉన్న కావ్య రాజును చూడాలని డాక్టర్తో చెప్తుంది. బయటకొచ్చిన డాక్టర్ అపర్ణతో కావ్య కండిషన్ సీరియస్ గా ఉంది, వెంటనే తన హస్బెండ్ ని పిలిపించండి అని అంటుంది. మరోవైపు పోలీస్ స్టేషన్లో రాజును కలిసి జరిగిన విషయం మొత్తం చెప్తారు. రాజ్ కంగారు పడుతూ ఉంటాడు. మరోవైపు రాజు వస్తేనే ఆపరేషన్ చేయించుకుంటానని కావ్య చెప్పడంతో డాక్టర్ బయటకొచ్చి అపర్ణకు విషయం చెప్తుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అప్పు ఆ రోజు రాత్రి రాహుల్ పట్టుకున్న బ్రీఫ్ కేసు గుర్తు చేసుకుని రాహుల్ ని నిలదీస్తుంది. దాంతో స్వప్న అప్పుల మధ్య గొడవ జరుగుతుంది. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.